ఈ పాదం పుణ్యపాదం, ఈ పాదం దివ్యపాదం, ఈ పాదం పుణ్యపాదం, ఈ పాదం దివ్యపాదం. ప్రణవమూలనాదం ప్రథమలోకపాదం ప్రణతులే చేయలేని కరమేలా ఈ కరమేలా ఈ పాదం పుణ్యపాదం ధరనేలే ధర్మపాదం.
అవును మంజు, నీ మీద అంత ప్రేమ ఉన్నందుకే ఆ స్వామి మన ఇంట అడుగు పెట్టాడు నాయనా.
ఆ దయామూర్తి మంజునాథుని దర్శన భాగ్యం నీకు కలిగింది. మేము ఆ అదృష్టానికి కూడా నోచుకోలేదే.
అంత మాట అనకండి, మన అదృష్టానికి ఏం తక్కువ? సాక్షాత్తు ఆ మంజునాథుని దర్శనం చేసుకున్న బిడ్డను కన్నవాళ్ళమండి మనం.